హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో ఈజీగా హెల్దీ అయిన రాగులతో స్ప్రౌట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి, ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రాగులని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏమన్నా మట్టి పెడ్డలు ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని శుభ్రంగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత వాటర్ అంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని వాటర్ వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్లో ఈ రాగులని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టైట్గా ముడి వేసుకొని గాలి పోకుండా మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా వన్ డే ఉంచుకున్న తర్వాత ఇలా మనకి స్ప్రౌట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇది ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మనము పౌడర్ మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదంటే మిల్లుకెళ్ళి పిండి పట్టియచ్చు.
ఎంతో హెల్దీ అయిన రాగుల స్ప్రౌట్స్తో రాగి పిండి రెడీ అయిందండి. ఈ రాగి పిండితో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you thank you for watching.